ఇలా కాంగ్రెస్ పార్టీ మతపరమైన రిజర్వేషన్లను ఇవాళ తీసుకొచ్చే ప్రయత్నం చేస్తున్నది. చలో, నేను సవాల్ చేస్తున్నాను, ఇలా గంగాధర నుంచి కాంగ్రెస్ పార్టీకి సవాల్ చేస్తున్నాను. నేను ప్రమాణపూర్వకంగా చెప్తున్నా, నేను కాదు, భారతీయ జనతా పార్టీ మీ కార్యకర్తలందరూ ప్రమాణం చేయండి అన్న. అందరు చేతులు పైకి లేపండి అన్న, అందరూ ప్రజలందరూ చేతులు పైకి లేపండి అన్న. మేము ఎట్టి పరిస్థితుల్లో రిజర్వేషన్లను రద్దు చేయమని చెప్పి, చేయమని చెప్పి, అసలే చేయమని చెప్పి భగవంతుని సాక్షిగా ప్రమాణం చేస్తున్నాం, ప్రమాణం చేస్తున్నాం. చలో, మేం ప్రమాణం చేస్తాం. మాకు దేవుడు ముఖ్యము, ధర్మం ముఖ్యము, ఆ నరేంద్ర మోడీ ముఖ్యము. ఇలా కాంగ్రెస్ పార్టీకి దమ్ముంటే, కాంగ్రెస్ పార్టీకి దమ్ముంటే మీ బహిరంగ సభల్లో, మీ బహిరంగ సభల్లో మతపరమైన ముస్లిం రిజర్వేషన్లను మేము ఎట్టి పరిస్థితుల్లో అమలు చేయమని చెప్పి ప్రమాణం చేసే దమ్ము మీకుందా కాంగ్రెస్ పార్టీ నాయకులు చెప్పాలి.